స్వల్పంగా తగ్గిన బంగారం ధర. నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ కాస్త తగ్గాయి. హైదరాబాద్ బులెటిన్ మార్కెట్లో ఇవాళ 24 క్యారెట్ల పసడి 10 గ్రాములపై 220 రూపాయలు తగ్గి 1,00,530కు చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాములపై 150 పతనమై 92,150 పలుకుతోంది. అటు కేజీ వెండి ధరపై 2,000 పెరిగి 1,28,000గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలున్నాయి. ఇదిగో ఈ రోజు 2025 ఆగస్టు 22 తేదీకి ఈ రోజు హైదరాబాద్లో గోల్డ్ ధరలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్లో బంగారం ధరల వివరాలు. గుడ్ రిటర్న్స్ వేదిక ద్వారా వచ్చిన తాజా గోల్డ్ ధరలు. హైదరాబాద్ 24K carats 10,053 ప్రతి గ్రాముకు తగ్గింది 22 రూపాయలు. 20K 9,215 ప్రతి గ్రాముకు తగ్గింది 15 రూపాయలు. 18K 7,540 ప్రతి గ్రాముకు తగ్గింది 12 రూపాయలు. 10 గ్రాముల ధరలు 24K 10 గ్రాములు 1,00,530 -220. 22 క్యారెట్స్ 10 గ్రాములు 92,150 -150. దేశీయంగా ఇండియా టుడే సాధారణ ధరలు ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రకారం 24K 10,076 రూపాయలు, 22K 9,231 గ్రాములు, 18K 7,553 గ్రాములు. MCX multi commodity exchange gold futures MCX futures మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర దాదాపు 99,300 వద్ద స్థిరంగా ఉంది. బలమైన మద్దతు స్థాయి 99,000, టార్గెట్లు 99,750 నుంచి 1,00,300 నుంచి 1,00,530 వరకు. మరో ప్రకారం MCX August October futures 99,235 వద్ద 200 మైనస్గా ఉంచబడింది. ఇంటర్నేషనల్ ట్రెండ్ మరియు మార్కెట్ స్థితి. అంతర్జాతీయంగా స్పాట్ బంగారం ధర సుమారుగా 3,333.1 ఔన్స్ వద్ద ఉంది. యుఎస్ ఫెడ్ ముఖ్య వక్త జెరోమ్ పవల్ హ్యూజ్ వన్ హోల్ కన్సుమాసిన ముందు ఈ ధరలు కొంత తగ్గాయి. ఆసియా మార్కెట్లో డిమాండ్ స్థిరంగా ఉంది. భారతదేశంలో చిన్న పతనం తర్వాత జ్యువెలర్స్ జాగ్రత్తగా కొనుగోలు చేస్తున్నారు. భారతదేశంలో బంగారం 99,300 బై 10 గ్రాముల వద్ద ట్రేడ్ అవుతుంది. గతంలో 1,02,250 వద్ద ఉంది. సారాంశం: ప్రస్తుతం ధరలు, శ్రేణి ధర, హైదరాబాద్ గాయం మార్పు సూచన. 24K 1 gram 10,053 రూపాయలు టు 22, 22K 1 gram 9,215 15 రూపాయలు, 18K 1 gram 7,540 -12, 22K 10 గ్రాములు 92,150 -150, MCX 10 గ్రాములు ఫ్యూచర్స్ 99,235 -900 300 -200. సంక్షిప్తంగా హైదరాబాద్లో 24K బంగారం 10,053 పర్ గ్రామ్, 22K బంగారం 9,215గా వద్ద లభిస్తుంది. MCX future ధర కేవలం 99,200, 99,300 దాటే స్థాయిలో ఉంది. పెరుగుదల అవకాశం కోసం ధర స్థిరంగా ఉండాలని మార్కెట్లో భావిస్తున్నారు.